Hello wonderful people, welcome back to Paddu Prapancham YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాము. ఇవాళ మీతో చాలా సింపుల్గా ఎగ్ పురుటు ఎలా చేస్తానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్ అండి, పెద్ద శ్రమ పడాల్సిన పని ఏం లేదు. ఫస్ట్ మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసి పెట్టుకుంటాము. చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని అవి ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేసిన తర్వాత, అవి ఫ్రై అయ్యాక ఫ్రైలా చేసుకున్న తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేస్తే ఆ స్మెల్ బాగా వస్తుందండి. అండ్ కరివేపాకు హెల్త్కి కూడా మంచిదని అందరూ చెప్తుంటారు. అలాగే మూత పెట్టేస్తే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మగ్గిపోతాయండి. మగ్గిపోయిన తర్వాత చూసారా, ఉల్లిపాయలు స్లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, ఒక లైటిష్ పింక్ కలర్లో వస్తుంది. అప్పుడు మనము పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలియబెట్టుకున్న తర్వాత అది కొంచెం పసుపు అనేది కొంచెం ఒక 2-3 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీస్లో కొంతమందికి ఆ స్మెల్ నచ్చుతుంది, కొంతమందికి నచ్చదండి. ఇన్ కేసు మీకు నచ్చకపోతే అల్లం పేస్ట్ అవాయిడ్ చేసేయచ్చు. అల్లం పేస్ట్ ఒక 1 మినిట్ ఆ స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీలోకి మనకి కావాల్సినంత ఉప్పు వేసుకొని కలియబెట్టుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మనకి కొంచెం నీరు ఊరుతుంది కదండి, ఆ నీరు కొంచెం అయ్యే వరకు అవి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వెంటనే కారం వేసుకోండి. కొంచెం ఎగ్ పురుటులోకి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొంచెం కారం వేసుకోండి. కొంతమంది కంప్లీట్గా కారం అవాయిడ్ చేసి కంప్లీట్గా పచ్చిమిర్చితోనే కర్రీ చేసుకుంటారండి. అదొకటి, అది కూడా బాగుంటుంది. సో కారము వేసిన తర్వాత కొంచెము అవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వేసుకొని కొంచెం సేపు దానికి మూత పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి ఎగ్స్ వేసిన వెంటనే కలియబెట్టకూడదండి. వెంటనే కలియబెట్టచ్చు, కానీ మేము కొంచెం సేపు అలా ఆయిల్లో ఫ్రై చేస్తాము ఎగ్గుని, ఎందుకంటే కొంచెం స్మెల్ పోతుందని. అవి కొంచెం ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత మనకి ఎగ్స్ అన్నీ చూడండి ఇట్లా పైన ఆమ్లెట్ లాగా ఫామ్ అవుతుంది. అప్పుడు ఆ ఎగ్ని మంచిగా కలియబెట్టుకొని తిప్పుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. సో ఆ ఎగ్ చూసారా అట్లా ఆ షేప్ అట్లా ఉడికిన తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ కాసేపు ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలియబెట్టుకోవాలి. అప్పుడు మనం చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో అంత చిన్న చిన్న పీసెస్ తీసుకుంటే మనకి ఎగ్ పురుటు రెడీ అయిపోతుంది అనమాట.
ఇప్పుడు ఈ టైంలో ధనియాల పొడి, గరం మసాలా అవి వేసుకోవచ్చు. ఇప్పుడు మేము గరం మసాలా వేసాము. గరం మసాలా వేసిన తర్వాత కొంచెం బాగా తిప్పాము. చూసారా, దేనికి దానికి విడివిడిగా పొడి పొడిగా వచ్చేసింది. కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత ఇది మనకి ఎగ్ పురుటూ అనేది ఎంత ఫ్రై అవుతే అంత టేస్ట్గా ఉంటుందండి. కొంచెం స్లైట్ రెడ్డిష్లో రావాలి, అప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తుంది. సో చెప్పండి, మీకు ఈ కర్రీ నచ్చిందా? మీరు ఇంత సింపుల్గా చేసుకుంటారా? ఇప్పుడు ఈ కర్రీ ఇది మనకి చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది. కానీ నా ఫేవరెట్ ఏంటంటే అండి, ఈ కర్రీ నేను చపాతీలోకి చాలా ఇష్టంగా తింటాను. అది నా favourite, all time favourite combination అనమాట. సో మీకు ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్.